ఏ హరిగాడు లాగున్నాడే. రే హరి ఇట్రా. ఏమావా వినాయక పండుగ ఎట్ట జరిగిందే?
వినాయకుడి పండగ బాగానే జరిగింది కానీ ఖర్చు ఎక్కువైపోయింది మావా.
ఒరే పండగ అంటేనే ఖర్చు, దానికి ఎందుకు?
మావా నీ పండగ ఖర్చు వేరు, నా పండగ ఖర్చు వేరు అంతే.
నువ్వెంత స్పెషల్ అయ్యింది?
అట్టని కాదులే మావా, ఇప్పుడు ఖర్చు అంటే ఖర్చు పెట్టబడలే మనమా.
ఒరే సంవత్సరానికి వచ్చేది ఒక పండగ, దానికి ఖర్చు పెట్టుకోవాలి కదా.
సంవత్సరానికి ఏందిరా స్వామి, నెలకు ఒక పండగ వస్తుంటే భోగి పండగ అంటేవి, సంక్రాంతి పండగ అంటేవి, కనుమ పండగ అంటేవి, అక్కడి నుంచి ఆ ఉగాది, శ్రీరామనవమి, కృష్ణాష్టమి, వినాయక చవితి, మళ్ళీ దసరా, దీపావళి, వరుసగా నెలకు ఒకసారి పండుగ వస్తుంటే ఖర్చు తట్టుకోబడలా.
ఆ? ఒరే సంపాదించేదే ఖర్చు పెట్టడానికి, మూట కట్టుకుని పోతావేంది?
మూట కట్టుకొని పోయేది కదా, మన ఖర్చుకి మన సంపాదనకి ఉండబడలే. డబల్ ఖర్చు అవుతుంది పండగకి నాకు.
దేనికి డబ్బులు ఖర్చు నీకు?
డబల్ ఖర్చు అంటే నిన్న ఆ వినాయకుడికి ఉండ్రాళ్ళు పెట్టడానికి స్వీట్ షాప్కి రెండు సార్లు తిరిగా.
రెండు సార్లు ఎందుకు పోయావురా?
ఎందుకు పోయామంటే మనం పోయి ఒరే ఉండ్రాళ్ళు ఉన్నాయా అని అడిగా వాడిని స్వీట్ షాప్ వాడిని. ఆ ఉండాయా అని ఇచ్చాడు. తేసపోయి ఇంట్లో చూస్తే తాటి బెల్లం ఇచ్చాడు నిద్రమోహుడు.
తాటి బెల్లమా? ఒరే ఉండ్రాలు తాటి బెల్లం అంటే ఇచ్చాడు వాడు.
అదే కదా చెప్పేది నేనా. అమ్మాయినా ఇప్పుడు ఏమంటే తాటి బెల్లం ట్రెండింగ్ ఉంది కదా, ఒకవేళ అట్ట అనుకున్న తాటి బెల్లం కాఫీ, ఆ తాటి బెల్లం రవ్వ దోశ, తాటి బెల్లం స్వీట్స్, తాటి బెల్లం హల్వా ఇవన్నీ ఉన్నాయి కదా, అట్ట ఏమన్నా ఇచ్చాడేమని పోనీలే వినాయకుడికి ఇది పెడదామన్నా.
ఆహా. ఆ. ఆ. ఆ.
మా ఆవిడలా ఏడు నుంచి ఇంత ఎత్తున లేచింది, తాటి బెల్లం పెడతావా వినాయకుడికి, పోయి ఉండ్రాళ్ళు తీసుకురా పో అని రెండోసారి పంపించింది. పెట్రోల్ ఖర్చు ఎంత మావా?
నిజమేమా?
అయినా ఓడు బీహార్ వాడు మావా, స్వీట్ షాప్ పెట్టినాడు, వాడికి అర్థం కాల.
బీహారోడా?
వాళ్ళందరూ ఇప్పుడు ఓళ్ళే కదంట మావా. హైరర్స్ వాళ్ళు చూస్తే ఓళ్ళే, హోటల్లో పనిచేసేది చూస్తే ఓళ్ళే, ఆఖరికి ఇంతకు ముందు శ్రీకాకుళం వాళ్ళు ఎక్కువ కనిపించేది, ఇప్పుడు అంతా బయలుదేరి పనులన్నీ ఓళ్ళు చేస్తున్నారు.
ఆ. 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 మావు మాకుండవు తెలుసా?
మరి అదే ఇప్పుడు దాన్ని కూడా వదలటంలో వాళ్ళు.
ఆ.
వాడు నిద్రమోహుడు ఇచ్చాడు, రెండు సార్లు ఖర్చు అయిపోయింది మావా. ఖర్చు తట్టుకోలేకుండా ఇది అయిపోయిందా.
అయ్యా నిజమేలే. ఆ.
మామూలుగా వినాయకుడికి జిల్లేడు పూలు, ఆ జిల్లేడు కాయలు అవన్నీ పెడతాం కదా.
ఆ. ఉమ్మెత్త పూలు. అవును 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 అవును.
అయ్యంబా మళ్ళీ ఇవన్నీ కొనాలంటే రెండు వందలు మూడు వందలు అయిపోద్దే అనుకుంటా ఉన్నాను మావా.
ఆ. ఆ.
టక్కనుళ్ళ మా ఇంటి ఎదురుగుండా ఖాళీ స్థలం ఉంది, అటు చూసేటప్పటికి జిల్లేడు చెట్టు ఉంది మావాడు.
ఆ. ఓ.
అబ్బా అబ్బా మన పంట పండిందిరా అనుకున్నా నేను.
ఆ.
అనుకొని అబ్బా ఎట్టయినా సరే జిల్లేడు అవి ఉపయోగించుకోవాలి మనం అని ఆ స్థలం ఓనర్కి ఫోన్ చేశా.
ఆ. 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 ఆ.
సార్ మీ ఖాళీ స్థలంలో జిల్లేడు చెట్టు అవి ఉంది కదా సార్, కొంచెం ఆ పూలు ఆ కాయలు అవన్నీ కోసుకుంటాను సార్ అన్న.
ఆ. ఆ, ఆ, ఆ,
కోసుకోండి అన్నాడు. ఆ ఇంతకీ ఎందుకు అన్నాడు మళ్ళీ.
ఆ,
ఆ ఏం లేదు సార్, రేపు వినాయక చవితి కదా, వినాయకుడికి పెట్టుకోవడానికి లేదు సార్ అని.
ఆ, ఆ, ఆ,
కోసుకోండి అన్నాడు. మామా రాత్రి కొంచెం మందు ఎక్కువైందా, పొద్దున్నే పోయేటప్పటికి ఆ జిల్లేడు చెట్టుకి ఏమీ లేవాడా.
ఉమ్. ఆ, ఏమైనాయే?
ఏం ఏమైనాయే, ఆ ఓనరే వచ్చి కోసుకొని పోయాడంట. అయ్యి
వా, నువ్వు ఫోన్ చేయకుండా ఉండాల్సిందిరా.
ఏదో టైం బాగలేదులే మావా.
ఆ, నిజమేలే గానీ.
ఆ ఇది అయిపోయిందా మావా?
ఆ,
గొడుగుళ్ళ వినాయకుడు గొడుగు పెడతారు కదా, అక్కడ కూడా ఖర్చే మావ నాక.
ఆ, ఏమైందిరా?
ఏమైంది ఏందే, మా ఆవిడ పోయి గొడుగు తీసుకురమ్మంది.
ఆ, ఆ,
మధ్యాహ్నం పన్నెండున్నరకు పోయా.
మరి అప్పుడు ఎవడన్నా పోతాడు పన్నెండున్నరకే?
ఆ భలేవాడు నువ్వా, నా పాయింట్ నీకు నువ్వు అర్థం చేసుకోవటంలే.
ఆ, ఆ,
మధ్యాహ్నం పన్నెండున్నర పైన పోయినావు అనుకో రేట్లు తగ్గిపోతాయి అన్ని.
ఆ,
అందుకని మధ్యాహ్నం పన్నెండున్నరకు పోయా. ఆ టైంలో చూస్తే గొడుగులే లేవు, అందరు అమ్మేసుకుని వెళ్ళిపోయారు.
ఉమ్. ఏం చేసావైతే?
ఏం చేసేమైంది, మా ఆవిడకి ఫోన్ చేసా సంతోషంగా, ఏమేవు గొడుగులు లేవు అయిపోయినాయి వెళ్ళిపోయారన్న.
ఆ, ఆ, ఆ,
తిట్లు తిట్టింది, వినాయకుడికి గొడుగు పెట్టకుండా చేస్తావా నువ్వు, ఓ ముందు పోయి ఫ్యాన్సీ షాప్ పోయి అక్కడ ఉంటుంది గొడుగు కొనుక్కొని రా అంది.
ఆ,
ఆ ఫ్యాన్సీ షాపుకి పోతే వాడు మూడు వందల యాభై చెప్పాడు మా గొడుగా. వాడిని ఎట్టో ఒకటి బతిలాడుకొని రెండు వందల యాభై రూపాయలు మాట్లాడుకొని రెండు వందల యాభై రూపాయలకి ఆ ఫ్యాన్సీ గొడుగు ఎత్తుకుపోయా.
ఆ, ఆ. పోతే పోయిందిలే మావా, రెండు వందలు ఖర్చే ఉంది మావా.
ఖర్చే కదా మామా.
ఆ గొడుగు వానాకాలం పనికి వస్తుంది కదా.
ఏ భలేవాడు నువ్వు, వినాయకుడికి పెట్టి మళ్ళీ మనమేం వాడుకోకూడదంట, అవి తీసుకుపోయి జల్దీలో కలపమంది.
ఆ,
రెండు వందల యాభై రూపాయలు లాసు గొడుగు. భలేవాడు మామా.
ఆ, ఆ,
పువ్వులు ఎంత తెలుసా రేటా?
ఆ,
మామూలుగా అయితే నూట యాభై రూపాయలు, రెండు వందల రూపాయలు పూలమాల.
ఆ.
నిన్న వినాయకుడు పండక్కి నాలుగు వందల రూపాయలు పూలమాల అమ్మింది మామ.
నాలుగు వందలు అమ్మా.
ఆ మామూలు విడి కడతారు కదా మాల, అవి మోరొచ్చి ముప్పై రూపాయలు, ఇరవై రూపాయలు, నలభై రూపాయలు ఉంటాయి.
ఆ, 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 ఆ.
ఎనభై రూపాయలు, అరవై రూపాయలు మోర.
ఎనభై రూపాయలు అమ్మా. ఆ, ఆ,
ఇది సరే, విడిపూలు మామూలు కవర్లు వేసి పది రూపాయలకి ఇచ్చేవాళ్ళు రోజు.
ఆ, ఆ.
నిన్న ముప్పై రూపాయలు మామ కవరు విడి విడిపూలా.
ఆహా.
ఆ ఏంది మూ మూడు కవర్లు ఇస్తే తొంభై రూపాయలు వంద రూపాయలు అయిపోయింది.
గుడి పూలు ఎందుకు కొన్నావురా? మీ ఇంటి ముందు అన్ని పూల చెట్లు ఉన్నాయి కదా.
ఉండయి.
ఆ,
మా ఆవిడ కూడా అదే చెప్పింది, పూలు కొనబడలేదులే, మన చెట్లు ఉన్నాయి కదా ఇంటి ముందు, ఆ పూలు కోసుకుందాము అనింది.
ఆ, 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 ఆ,
సరే ఇప్పుడు నైట్ కోసేస్తానన్నా. ఏయ్ ఇప్పుడు ఎట్ట కోస్తావు నువ్వు, ఫ్రెష్గా ఉంటాయి పొద్దునకి అయ్యి, ఇప్పుడు కొయ్యబాక అనింది.
ఆ, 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 ఆ,
మరి ఎట్టమే అన్న, నువ్వు కాపలా ఉండు రాత్రికి, ఆడ కుర్చీ వేసుకొని పడుకో అని నన్ను కుర్చీలో ఏడ పడుకోబెట్టి అది పోయి ఏసీలో పడుకుంది మా.
ఆ, ఆ, ఆహా.
ఏడేమో దోమలు కొడుతున్నాయి ఒక పక్క, అయినా కూడా సరే మా పూలు ఎవడన్నా కోసుకుపోతాడేమోనని మనకు బాగా గట్టిగా గట్టిగా ఉన్నాము.
ఆ, ఉమ్, ఉమ్, ఉమ్,
తెల్లారుజాము నాలుగున్నర దాకా అట్టే మేల్కొని ఉన్నా.
ఆ,
నాలుగున్నరకుల్లా అట్ట అన్నాను మావా.
ఆ,
ఐదో గంటల లోపల పూలు ఎవడో కోసుకొని పోయాడు. పొద్దున్నే లేచి వచ్చి పూలు కోసావా అంది.
ఉమ్, ఆ,
ఏంది మేము కోసేది, ఎవరో కోసుకుపోయారన్నానా.
ఆ,
అమెరికా వాడు ఇరాక్ వాడి మీదకి వచ్చినట్టు వచ్చింది మామ నా మీదకి అది పొద్దున్న.
ఉమ్.
ఏం చేసేదా, మళ్ళీ వంద రూపాయలు పూలు కొనుక్కొని వస్తే ఇవన్నీ ఖర్చే కదంట మామ.
ఆ.
మామ అరటి పళ్ళు వినాయకుడు పండగ వంద రూపాయలకి తెచ్చాను మామ.
ఆ. ఇది పుట్టకాని తెచ్చావేంది?
ఏంది వంద రూపాయలకి బుట్ట మీ నాయన ఏమైనా ఇస్తున్నాడా ఇంత మార్కెట్లా?
ఆ. ఉమ్.
ఒరే డజను అరటి పళ్ళు వంద రూపాయలు రా నాయన.
డజను వంద రూపాయలా?
పత్రి పొట్లం ఎంత తెలుసు నీకా?
ఆ?
యాభై రూపాయల నుంచి వంద రూపాయలు తక్కువే లేదు.
ఆ.
ఆ పత్రి పొట్లంలో కూడా వెళ్ళింది పిచ్చి పిచ్చి అన్ని వేసి పెట్టున్నారు మామ. అయ్యా
అవును మావు, ఉదయాన్నే వాకింగ్ వద్ద బయట వచ్చాను మావా. సైడ్ కాల పక్కన చెట్టు ఉండేది, తెల్లర కనపడలా, చూసి ఆడ పీకి ఆడ అమ్ముతున్నారు అయ్యి.
ఏందయ్యా ఇప్పుడు అయ్యా అట్టేసినాయి అయ్యా.
అవును మరి ఇంకేం అనుకున్నా అయితే.
మామ నేను ముందు రోజు మా ఆవిడ నేను కూర్చొని మాట్లాడుకున్నాం, మే వినాయకుడికి చాలా పెడతారు ఏ పత్రాలు కానీ పుష్పాలు కానీ ఇట్లాంటివన్నీ, ఇప్పుడు అన్ని దొరకటం లేదు మే.
ఆ. ఆ. అవును, సపరేట్గా ఉంటాయి వాటికి. ఆ.
ఏందో వాళ్ళకు వాళ్ళకి ఆడ దొరికి ఏదో తీసుకొచ్చి ఆడ అమ్ముతున్నారు, ఇవన్నీ దొరకడం లేదన్న.
ఆ. ఆ.
మా డిస్కషన్ విని మా పక్కింటి ఆయన వచ్చేసి, చెల్లెమ్మ నీకు ఇదిగో వినాయకుడికి ఏమేం కావాలో అన్ని ఒరిజినల్స్ తీసుకొస్తాను, నేను అడవిలోకి పోయి తీసుకొస్తాను అన్నాడు.
ఆ. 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 ఆ.
అబ్బా తెచ్చిస్తావా అని ఈ పిచ్చి మోహన్ ఐదు వందల రూపాయల కాగితం అయితే వాడి చేతిలో పెట్టింది.
ఆ.
వాడు మూడు రోజులు అయింది పోయి కనపడేలా. వాడు వాడు బ్రాందీ షాప్ కాడ తాగి పడిపోయి ఉన్నాడు.
ఏడ పోయాడా? ఆ.
వాడేంది తెచ్చేది, వాడు అడవికి బాల పోడు బాల, ఇట్లాంటి పనులు చేస్తుంటది, నా ఖర్చు పెంచుతుంటది.
ఆ. ఆ.
ఇదో ఈ లెక్కన వినాయకుడు రోజు ఆ పండగ రోజు స్వామి నాలుగు వేలు అయిందిరా స్వామి ఖర్చు నాక.
ఆ. ఆ. నీకు నాలుగు వేలైంది, నాకు ఎనిమిది వేలైంది.
ఎనిమిది వేలు ఎందుకు అయిందిరా?
పండగ రెండు రోజులు చేస్తే ఖాతా అయింది.
రెండు రోజులు ఎందుకు చేసేవారా పండగ?
అరే స్టేట్ గవర్నమెంట్ ఏమో సోమవారం సెలవు ఇచ్చింది, సెంట్రల్ గవర్నమెంట్ ఏమో మంగళవారం సెలవు ఇచ్చింది.
ఆ ఆ
ఏ రోజు పండగ చేస్తే అర్థం కాక రిస్క్ ఎందుకులని మా ఆవిడ రెండు రోజులు చేసింది పండగ.
ఆ ఆ ఆ.
ఆ.